స్టార్ట్ చెయ్యి దీప్, స్టార్ట్ చెయ్యి. బాటిల్ పైన
నాకు లంగుతుంది కాబట్టి టీచర్, వాళ్ళకి లంగలేదు కాబట్టి వాళ్ళకి వస్తుంది.
క్లాప్స్ కొట్టండి. అఖిల్ అఖిల్. గిల్క సపోర్ట్ చేయి. గిల్క నీ ముందర గిల్క ఉంది, సపోర్ట్ చేయి. వెరీ గుడ్. వరుణ్కి ఇక్కడ వచ్చి కూర్చోండి. ధన్వీర్ నువ్వు లేవో, నువ్వు నడు స్పీడ్కి. ఒకరి తర్వాత ఒకరు వెళ్తూనే ఉండాలి ఇక. ధన్వీర్ ధన్వీర్. ఏ వరుణ్ ఇక్కడ వచ్చి కూర్చో, ఆడబెట్టే గిల్క. నందిని నువ్వు లేవు. ఒకరి తర్వాత ఒకరు లేవండి ఫటాఫట్. స్టార్ట్. Nandini Nandini Nandini. Very good Nandini. ఇప్పుడు ఎవరున్నారు అక్కడ? నందిని పక్కన ఎవరున్నారు? అక్షయ స్టాండ్ అప్, నువ్వు లేవా? అక్షయ అయిన తర్వాత సాయి పల్లవి, సాయి పల్లవి తర్వాత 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 వస్తుంది లైన్. లేవు అక్షయ, లేవు లేవు, ఉరుకు ఇక ఆడు. ఇక్కడ ఇక్కడ వచ్చి స్టార్ట్ చేయి. ఆ కర్చీఫ్ అక్కడ పెట్టు, నడువు. వేరే నీకు చాక్లెట్ ఇస్తాం మంచిగా ఆడితే. సాయి పల్లవి నువ్వు లేవు, ఆగు. సాయి పల్లవి అయిపోని. సాయి పల్లవి సాయి పల్లవి సాయి సాయి వాటిని నిలబెట్టండి నిలబెట్టండి, ఇక రండి. గుడ్. కూసండి మీరు. నువ్వు కూసండి నందిని, మీరు కూసండి నందిని. గాయత్రి నువ్వు స్టార్ట్ చేయి. గాయత్రి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఆడు ఆడు, ఆవిడ మీదకి వెళ్ళినాడు. గాయత్రి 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 గాయత్రి. డబల్ పైకి వెళ్ళి నడువు.
ఆ, ఆ, అయిపోయిందంట గాయత్రి, పెట్టేసే గాయత్రి. ఆ, నువ్వు నడు. క్లాప్స్ కొట్టండి. ఐమన్ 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 ఐమన్. ఒక్కరు మాత్రమే పెట్టండి, వెనక ఉండి మీరు ఇక్కడ జరగండి. ఐమన్ ఐమన్ క్లాప్స్ కొట్టండి మీరు. ఆ, అనన్య నువ్వురా. ఏ మీరు అన అరవాలే, అనన్య అనన్య అని అరవాలే. ఆ, నడు అనన్య అనన్య.